మంగళకారిణి మాయమ్మవే ఎండట ఉండేటి ఎల్లమ్మవే, మంగళకారిణి మాయమ్మవే వెంట ఉండేటి ఎల్లమ్మవే. బావిల వెలిసిన బంగారు తలుపే ముడుపు మూటలు సారలు నీకమ్మ తల్లి, ముడుపు మూటలు సారలు నీకమ్మ తల్లి. మొక్కులు దండాలు ఎల్లమ్మ తల్లి, మొక్కులు దండాలు ఎల్లమ్మ తల్లి, మాయమ్మ తల్లి. బావిల వెలిసిన బంగారు తల్లి ఎల్లమ్మ తల్లి మాయమ్మ తల్లి, మంగళకారిణి మాయమ్మవే ఏ మంగళకారిణి మాయమ్మవే, వెంటంట ఉండేటి ఎల్లమ్మవే, మా వెంటంట ఉండేటి ఎల్లమ్మవే. కోపాగించు కోకమ్మ పోకాబించు కోపమ్మ, పరమన్నం బోనమే తూకోచి నైవేద్యం అర్పించేదం, నీకు నైవేద్యం అర్పించేదం. ముంతకల్లు తెచ్చి సారెలు పోసం, ముంతకల్లు తెచ్చి సాగలు పోసం, అవిలో వెలిసిన ఎల్లమ్మ తల్లి, బావి వెలిసిన వెల్లమ్మ తల్లి, నీకు నీకు బొల్ల దండాలు మాయమ్మ తల్లి, మాయమ్మ తల్లి. ముగ్గురమ్మల మూలపూటం, ముగ్గురమ్మల మూలపూటం, ఆది పరాశక్తి రూపం, ఆది పరాశక్తి రూపం, ముగ్గురమ్మల మూలపూటం. మంగళకారిణి మాయమ్మమే వెంటుండ వెండేటి ఎల్లమ్మవే, మంగళకారిణి మాయమ్మవే వెంట ఉండేటి ఎల్లమ్మవే, వెంట ఉండేటి ఎల్లమ్మవే. బలిదానాలు ఇవ్వలేను నేనైతే తల్లో, బలిదానం ఇవ్వలేను నేను తల్లో, నన్ను మందించు మాయమ్మ తల్లో, నన్ను మందించు మాయమ్మ తల్లో. నేను రక్తాన్ని చిందించను తల్లో, నేను రక్తాన్ని చిందించను తల్లో, ఏ ప్రాణాన్ని చంపబోను తల్లో, ఏ ప్రాణాన్ని చంపబోను తల్లో. కోరదమ్మ బిడ్డలను, కోరదమ్మ బిడ్డలను బలి ఇవ్వాలని, బలి ఇవ్వాలని ఏ తల్లి కాని తల్లో, చల్లంగా చూడమ్మ తల్లో, మము చల్లంగా చూడమ్మ తల్లో. బావిలో వెలసిన బంగారు మాయమ్మ తల్లో, బావిలో వెలసిన బంగారు మాయమ్మ తల్లో తల్లో. ఈ దీనులని దీనులమైన మమ్ము చేర్చుకోవ మా తల్లో, ఈ దీనులను మందించి చెంత చేర్చుకోవమ్మ తల్లో. ఎల్లమ్మ తల్లో, ఎల్లమ్మ తల్లో, ఏమి ఎరుగాని పసివారం తల్లి నీ ముంగిట, పసివారం తల్లి నీ ముంగిట, నీ చెంత చేర్చుకోవమ్మా ఆదరించవే ఆదరించవమ్మా బల్కంపేటెల్లమ్మ మాయ మా తల్లో, యమ్మ తల్లో, దండాలు నీకమ్మ మాయమ్మ తల్లో, దండాలు నీకమ్మ మాయమ్మ దల్లో. మంగళకారిణి మాయమ్మవే, మంగళకారిణి మాయమ్మవే, మంగళకారిణి మాయమ్మవే, నా ఇంట ఉండేటి ఎల్లమ్మవే, మా ఇంట ఉండేటి ఎల్లమ్మవే, బావిలో వెలిసిన బంగారు తల్లి, బావిలో వెలిసిన బంగారు తల్లి, ముడుపు సారలు నీకేనమ్మా, ముడుపు సారలు నీకేనమ్మా, బావిలో వెలిసిన ఎల్లమ్మ తల్లి, బావిలో వెలిసిన ఎల్లమ్మ తండ్రి, దండాలు నీకమ్మ మాయమ్మ తల్లి, దండాలు నీకమ్మ మాయమ్మ తల్లి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.